అయ్యో పరలోకపు తండ్రి, ఈ రాత్రి నా హృదయం ఎన్నో భారాలతో నిండిపోయి నీ పాదాల చెంతకు వచ్చాను. మనుషులకు చెప్పలేని బాధలు, లోపల దాచుకున్న కన్నీళ్లు, నిశ్శబ్దంగా ఉన్న నలిపోయిన ఆలోచనలు అన్నిటినీ నీ సన్నిధిలో ఉంచుతున్నాను ప్రభువా. నా కుటుంబం కొరకు ప్రభు, నా కుటుంబాన్ని చేతులు అప్పగిస్తున్నాను. ఇంటి మధ్యలో శాంతి లేని చోట నీ సమాధానాన్ని ప్రసాదించు. వివాదాలు, అబద్ధాలు, విరోధాలను తొలగించు దేవా. భార్యాభర్తల మధ్య ప్రేమను బలపరచు తండ్రి. తల్లిదండ్రులకు ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను దయచేయండి దేవా, మీకు వందనాలు. బంధువులు మరియు ప్రభా, బంధువుల మధ్య ఉన్న విభేదాలను దేవా మీరే సరిచేయండి దేవా, మీకు వందనాలు. కఠినమైన హృదయాలను మృదువుగా మార్చండి దేవా, మీకు వందనాలు. క్షమించలేని మనసులను దేవా క్షమింపచేయాలని సహాయం చేయండి. మనుషుల మాటల వలన వచ్చిన గాయాలను దేవా నీవే మానపండి తండ్రి. నా వ్యక్తిగత పోరాటాలు నీకు తెలిసినవి. నేను బలహీనుడను అయినా నీవు బలమైన దేవుడివి దేవా. నాలో ఉన్న భయాన్ని తొలగించి విశ్వాసాన్ని నింపుము దేవా. ఒంటరితనం, నిరాశ, అలసట ప్రభా నీ కృపతో తొలగించు ప్రభా. అనారోగ్యాలు దేవా ప్రభా మీరే తొలగించండి దేవా, మీకు వందనాలు. నీవే మహావైద్యుడు దేవా, మీకు వందనాలు. నా శరీరంలో, నా కుటుంబంలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ప్రభా మీ గాయాల ద్వారా స్వస్థపరచము తండ్రి. వైద్య నివేదికల కన్నా నీ వాక్యంపై ప్రభా నమ్మకం ఉంచుతున్నాను. బలహీనతలో నీ శక్తి పరిపూర్ణమగునట్లు చేయము దేవా. అప్పులు మరియు ఆర్థిక సమస్యలు ఉన్నాయి దేవా తండ్రి. ఈ యొక్క అప్పుల భారంతో దేవా నా హృదయం నలిగిపోయినది దేవా. దారులు కనబడని పరిస్థితిలో కూడా నీవే మార్గాన్ని చూపించావు దేవా, మీకు వందనాలు ప్రభా. చూపించండి దేవా, మీకు వందనాలు. అవసరమైన జాబును మాకు దయచేయండి దేవా. అనూహ్యమైన సహాయాన్ని దయచేయండి దేవా. ఆకాశపు దీవెనలను ప్రభా మాకు ఇవ్వము దేవా, మీకు వందనాలు. అప్పుల నుంచి దేవా విడుదల ప్రభా దయచేయండి. పిల్లల భవిష్యత్తు ప్రభు, మా పిల్లల భవిష్యత్తును ప్రభు నీ చేతిలో అప్పగిస్తున్నాను. వారి చదువుల్లో ప్రభు ఒక జ్ఞానాన్ని, వివేకాన్ని దయచేయము దేవా. చెడు మార్గాల నుంచి దేవా మమ్మల్ని కాపాడండి దేవా, మీకు వందనాలు. అయా, మీ భయంతో, మీ ప్రేమతో ప్రభా వారు పెరిగినట్లు ప్రభా సహాయం చేయండి దేవా, మీకు వందనాలు. వారి జీవితాలకు నీ యోచనలు నెరవేరునట్లు చేయము దేవా. రాత్రి దేవా శాంతి కొరకు ప్రార్థన చేస్తున్నా దేవా, మీకు వందనాలు. నా కన్నీళ్లను నీవే తుడిచివేయని దేవా. నా ఆలోచనలను దేవా ప్రభా, నా ప్రతి ఆలోచనకు దేవా నా విశ్రాంతి దయచేయండి దేవా, మీకు వందనాలు. భయంతో కాదు కానీ దేవా, ఆ విశ్వాసంతో నేను నిద్రించినట్లు ప్రభా చేయము దేవా, మీకు వందనాలు, స్తోత్రం. ప్రభా, మీ దూతల చేత మా ఇంటిని కాపాడండి దేవా. ఇదిగో దేవా, నా భారం అంతా దేవా మీ పాదాల వద్ద ఉంచుతున్నాను. నీవే నా ఆశ, నీవే నా ఆధారం, నీవే నా విడుదల. ప్రభా, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.